సుదీక్ష కాలేజీలో ఘనంగా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు. గాజువాక నియోజకవర్గం కూర్మన్నపాలెంలో ఉన్న సుదీక్ష జూనియర్ కాలేజీ ఆధ్వర్యంలో స్థానిక కన్వెన్షన్ హాల్లో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దువ్వాడ పోలీస్ స్టేషన్ ట్రాఫిక్ ఎస్ఐ సురేష్ కుమార్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి కాలేజీ చైర్మన్ ఎన్న అప్పలనాయుడు, వైస్ ప్రిన్సిపల్ సుధా, ట్రాఫిక్ ఎస్ఐ సురేష్ చేతుల మీదుగా ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా జ్యోతిని వెలిగించి సర్వేపల్లి రాధాకృష్ణ ఫోటోలకు పూలమాలలు వేసి అందరూ నమస్కరించిన తర్వాత ట్రాఫిక్ ఎస్ఐ కాలేజీ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ విద్యతో పాటు విజ్ఞానం కూడా చాలా అవసరమని, గురువులు తల్లిదండ్రుల పట్ల గౌరవంగా ఉండాలని, ఉన్నతమైన శిఖరాలకు చేరాలంటే పిల్లలకు క్రమశిక్షణ తప్పనిసరిగా ఉండాలని, చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని, తల్లిదండ్రులు మైనర్ పిల్లలకు బైక్స్ ఇవ్వకూడదని, డ్రైవింగ్ చేయకూడదని, మైనర్ పిల్లలు డ్రైవింగ్ చేయడం వల్ల కొన్ని వందల కుటుంబాలు రోడ్ల పడుతున్నాయని, కాబట్టి మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు పాటించాలని, చెడు చేస్తున్నారు దూరంగా ఉండాలని చెబుతూ మరొకసారి సుదీక్ష కాలేజ్ యాజమాన్యానికి, విద్యార్థులకు, ఉపాధ్యాయులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే college chairman Appalanaidu, vice principal Sudha madam మాట్లాడుతూ సర్వేపల్లి రాధాకృష్ణ ఉపాధ్యాయ వృత్తి చేస్తూ అంచెలంచెలుగా ఎదిగి చివరికి దేశంలో ప్రథమ పౌరుడి స్థానమైన రాష్ట్రపతి స్థానాన్ని చేపట్టి ఉపాధ్యాయ వృత్తికి వన్నె తెచ్చారని తెలిపారు. అలాగే ఈనాటి ఉపాధ్యాయులు పిల్లలందరూ కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకుని తమ జీవితంలో ఎదగాలని, అలాగే ఉన్నతమైన విద్యతో పాటు సంఘంలో క్రమశిక్షణతో కూడిన నడవడికను కూడా నేర్పించడం మా కాలేజీ యొక్క ప్రథమ కర్తవ్యమని టీచర్స్ డే సందర్భంగా పిల్లల చేత డాన్సులు, సాంస్కృతిక కార్యక్రమాలు, music show, musical chairs, quiz నిర్వహించి పిల్లలు ఆటలతో, పాటలతో, నృత్యం ద్వారా మరియు తమ ప్రసంగాల్లో గురుభక్తిని తెలియజేసినందుకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలేజీ ఉపాధ్యాయులు ప్రశాంత్, శ్రీకృష్ణ, శ్రీవాస్తవ్, మురళి, కరీం, సింధు తదితర ఉపాధ్యాయులను సన్మానించారు.
Happy Teachers Day to one and all. So నా పేరు సుధారాణి. I'm the vice principal of the campus, Sudiksha College. From కాలేజ్లోని మేము స్టార్టింగ్ నుంచి వర్క్ చేస్తున్నాము. సో స్టార్ట్ చేసినప్పుడు చాలా చిన్న కాలేజ్, తక్కువ స్ట్రెంత్తోనే స్టార్ట్ చేసాము. అక్కడి నుంచి కూడా ఎవరూ కూడా డిఫీట్ అవ్వకుండా ఒక్కొక్క స్టెప్ అధిగమిస్తూ చాలా సక్సెస్ఫుల్గా రన్ చేసాము. స్టార్టింగ్ నుంచి కూడా అట్లీస్ట్ కాలేజ్ నుంచి వన్ ఆర్ టూ మెంబర్స్ of ఐఐటియన్స్ని మేము ప్రొవైడ్ చేస్తున్నాము. That is a great privilege from us. So చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాము. It's effort అనేది ఎక్కడి నుంచో స్టార్ట్ అయింది. అంటే ఏంటిది, కొత్తగా స్టార్ట్ చేసిన కాలేజ్, కాలేజ్లో ఉన్న ప్రతి ఫ్యాకల్టీ కూడా టాప్ మోస్ట్ సీనియర్ ఫ్యాకల్టీ. అలాంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకుని మేము ఈ కాలేజ్ స్టార్ట్ చేసాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడాను ఎవ్రీ ఇయర్ కూడాను టాప్ ఐఐటియన్స్ని మేము ప్రొవైడ్ చేస్తున్నాము. దానికి మేము చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతున్నాము. మాకు ఇంత ఫ్రీడమ్ ఇచ్చి మేము ప్రతి స్టూడెంట్ని కూడా మౌల్డ్ చేసి ఇంత డిసిప్లైన్గా, ఇంత డెడికేటెడ్గా స్టూడెంట్స్ అందరినీ కూడా ఫోకస్ చేయడానికి రీజన్ మా నాన్న సారే. సో నాన్న సార్ మాకు ఇచ్చిన ఫ్రీడమ్ వల్లనే నువ్వు చెయ్యు, నువ్వు చేస్తే నేను I'll be behind of you. So ఆ ప్రామిస్ చేయడంతోనే మేమందరం కూడా చాలా సక్సెస్ఫుల్గా రన్ చేసాము. ఒక్కసారి ఎవరైతే ఈ కాలేజ్లో జాయిన్ అవుతారో యాజ్ ఏ ఫ్యాకల్టీ కింద, వాళ్ళెవ్వరూ కూడా అవాయిడ్ చేసుకోవడానికి ఇక్కడి నుంచి బయటకు వెళ్ళడానికి మాత్రమే ఇష్టపడరు. ఎందుకంటే అంత ఫ్యామిలీ అట్మాస్ఫియర్ ఉంటుంది. మేము ఎంత కష్టపడి వర్క్ చేసినా కూడా ఎక్కడా కూడా మాకు అలసట అనేది మాకు లేకుండా చేస్తారు అన్నమాట. That is a very grateful. I'm very humble to be as a part of the Sudiksha. Thank you so much, sir.
Good morning to everyone. నా పేరు Appalanaidu,
మీ కాలేజీలో
Sudiksha junior college, Kurmannapalem. Today on September 5th Teacher Day సందర్భంగా సెలబ్రేషన్ జరుగుతుంది. ఈ సెలబ్రేషన్లో మా పిల్లలు ఫ్రెషర్స్ డే ఫంక్షన్ కూడా జరగడం జరుగుతుంది. సుదీక్ష జూనియర్ కాలేజు 2021లో కూర్మన్నపాలెంలో ప్రారంభించడం జరిగినది. సుదీక్ష జూనియర్ కాలేజు ఈ పొజిషన్కి రావడానికి అన్ని విధాలుగా సపోర్ట్ చేసిన పేరెంట్స్ అందరికీ ఈ సందర్భంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు, thank you, ధన్యవాదాలు తెలియజేస్తాను. దానికి అన్ని విధాలుగా సపోర్ట్ చేసిన
పేరెంట్స్.
పేరెంట్స్ అందరికీ శుభాకాంక్షలు, శత టీచర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలా అభిమానాన్ని నేను నా మీద ఉంచిన అభిమానం, ఆప్యాయత ఏ పర్పస్లో సుదీక్ష కాలేజు విశాఖపట్నంలో స్టార్ట్ చేయడం అనేది జరిగిందంటే, ఈ ఏరియాలో ఉండే పిల్లలందరికీ ఐఐటి మెడికల్లో బెస్ట్ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇచ్చి నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ని నేషనల్ వైజ్ కాలేజీకి ఐఐటి, ఎన్ఐటి అండ్ నీట్ ప్రోగ్రాంలో సక్సెస్ చేసి పంపించడానికి మేము స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం కూడా పిల్లల పేరెంట్స్ యొక్క ఒపీనియన్ ప్రకారంగా మేము వాళ్ళ అభిమానం వల్ల 100% రిజల్ట్ ఇచ్చి సక్సెస్ చేయడం జరుగుతుంది. దానికి కోఆపరేట్ చేసిన మా టీచింగ్, నాన్ టీచింగ్ ఫ్యాకల్టీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తుందండి. ఈ సందర్భంగానే స్టూడెంట్స్ పరంగా ఒక సిటిజన్ ఆఫ్ ఇండియాగా, ఒక వ్యక్తిగా, ఒక టీచర్గా ఈ బాధ్యత పరంగా ఈ సమాజంలో ఉండే ప్రతి స్టూడెంట్ కూడా నేను ఇచ్చే ఒక ఐడియా ఏంటి సార్ అంటే, ఒక ప్రతి పిల్లడు ఈరోజు సోషల్ మీడియాలో ఇన్వాల్వ్ అయ్యి తల్లిదండ్రులు ఏ బాధ్యతకే పంపిస్తున్నారా, టీచర్స్ ఎంత కష్టపడి వాళ్ళు మౌల్డింగ్ చేసి బెటర్ సిటిజన్గా తయారు చేయడానికి పంపిస్తున్నారు, ఆ కర్తవ్యాన్ని మర్చిపోయి సెల్ అని సెల్ యుగంలో ఎక్కువగా టైం పాస్ చేస్తున్నారు. ప్లీజ్ ఆ యొక్క స్క్రీన్ మోడ్ నుంచి పిల్లలు వస్తే మంచి భవిష్యత్తు ఉంటుంది, రావాలని కోరుకుంటాను. తర్వాత రెండోది ఏంటి సార్ అంటే ప్రజెంట్ స్టూడెంట్స్లో ఉండే మేజర్ ప్రాబ్లం ఏంటి సార్ అంటే ట్రాఫిక్. ట్రాఫిక్లో వెళ్తూ సెలవు యూజ్ చేయడం, డ్రైవింగ్ చేస్తూ
Cell phone, ట్రిపుల్ రైడింగ్
ట్రిపుల్ రైడింగు,
చేయకూడదు.
బ్లూటూత్ పెట్టుకుని డ్రైవింగ్ చేస్తున్నాం. ఇలాంటివన్నీ కూడా ఏంటంటే పిల్లలందరూ వాటి దూరంగా ఉండి మీరు ఆరోగ్యాన్ని మీ జీవితాన్ని స్ట్రాంగ్ చేసుకొని మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఎందుకు పంపించారు అనేది విషయాన్ని మీరు ప్రతి నిమిషము ప్రతి నిమిషం గుర్తుంచుకొని వాళ్ళ ఆశయాలకు అనుకూలంగా మీరు మెలుగుతారని నేను మనస్పూర్వకంగా మిమ్మల్ని కోరుకుని మారుతారని మంచిగా నడవడి ఉంటుందని చెప్పేసి కోరుకుంటారు.
రాష్ట్రంలోనూ రెండు మూడు కాలేజీలే.
Good morning, everyone over here. First of all, happy Teachers Day to all my teachers and everyone over here. Every parent is a teacher, so also happy Teachers Day to all the parents and everyone. First of all, I would suggest Sudiksha will be the best institution because here not only the education, the discipline and the way teachers take care of us also matters. And in remaining institutions where there many of them will be having a question to join in different institutions, but our institution is better because teachers take caring over us and they every time they keep noticing us, and teachers discipline, education, everything will be balanced over here. And for quality education and discipline, and for a person to be a proper person, here Sudiksha is suggestible to everyone. So here stress won't be there, teachers will be friendly, and if at all we have any problems, they'll solve within minutes. So I would suggest everyone to join here. Thank you.